డైలీ గోధుమ గడ్డి జ్యూస్ తాగడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో తెలుసా? ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ రోజు పొద్దున్నే లేచా, పొట్ట వచ్చేసి నన్ను వాకింగ్ చేసి బయటికి వస్తా ఉంటే ఈ తమ్ముడు గడ్డితో జ్యూస్ చేస్తున్నాడు. ఏంటి తమ్ముడు గడ్డితో జ్యూస్ చేస్తున్నావు అని అడిగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నా ఇవి తాగితే అని చెప్పాడు. నేను రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే డైలీ వీట్ గ్రాస్ జ్యూస్ తాగడం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది. అలాగే vitamin A, B complex, vitamin C, E, K and seventeen amino acids ఉంటాయి. అలాగే లివర్ టాక్సిసిటీకి చాలా హెల్ప్ అవుతుంది. నేనైతే వీట్ గ్రాస్ జ్యూస్ తాగేసా. టేస్ట్ అయితే ఓకే. ఫస్ట్ సిప్ అయితే డిఫరెంట్ గా ఉంది, తర్వాత సిప్ బానే ఉంది. అలాగే బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా తాగా. ఇదైతే తమలపాకు, పుదీనా, నిమ్మకాయ, అల్లం వేసి చేస్తున్నారు. ఈ జ్యూస్ కూడా జీరో కొలెస్ట్రాల్. అలాగే ash ground is high in vitamin B three which helps increase in body energy level and health కి కూడా చాలా మంచిది. నిమ్మకాయ పిండి ఇచ్చాడు, టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీళ్ళ దగ్గర క్యారెట్, కీరా, బీట్రూట్, కాకరకాయ, దొండకాయ జ్యూసెస్ దొరుకుతున్నాయి. అడ్రస్ వచ్చేసరికి Brindavan gardens, the capital hotel ఎదురు రోడ్ లో పార్క్ దగ్గర ఉంటుంది. ట్రై చేయండి. ఇలాంటి హెల్త్ఫుల్ కంటెంట్ కోసం GUNTUR FANTASY ఛానల్ ని ఫాలో చేయండి. Thank you.